ఆంధ్రప్రదేశ్లో పాలకపక్ష నాయకులకు, పాలకపక్షానికి వచ్చే ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పి భయం, ఆందోళన ఇప్పటి నుంచి నెలకొని ఉంది. కేవలం 11 సీట్లకు పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోలుకోవాలంటే ఎంత టైం పడుతుంది అని చెప్పి పాలకపక్షం అనుకుని ఉండొచ్చు. కానీ వాళ్ళు విత్ ఇన్ షార్ట్ టైం చాలా బౌన్స్ బ్యాక్ అయ్యారు. చాలా కసికసిగా కనిపిస్తూ ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తూ ఉన్నారు. పాలకపక్షం వైపు నుంచి ఎన్ని కేసులు, ఎన్ని బెదిరింపులు ఉన్నా, ఎంతమంది నాయకులను అరెస్ట్ చేసి జైలుకు పంపుతూ ఉన్నా అవన్నీ కూడా వైసీపీని అయితే ఏమీ భయపెట్టడం లేదు. పైగా మన మెడికల్ కాలేజీలు మనం కూడా మాట్లాడుకున్నాం. అసలు ఏంటి జగన్ బలమా, ప్రభుత్వం మీద కోపమా? మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించుకుంటూ నియోజకవర్గాల్లో ర్యాలీలకు పిలిపిస్తే ఈ జనమేంటి, ఈ స్పందనేంటి ఇంత భారీగా అని చెప్పి మనం కూడా మాట్లాడుకున్నాం. నేను మీరు కాదు, చివరికి తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ నేత అయినటువంటి యనమల రామకృష్ణుడు గారు కూడా అదే విషయం చెబుతూ ఉన్నారు. ప్రతిపక్షం చాలా కసికసిగా పనిచేస్తూ ఉంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించుకుంటూ గ్రామ స్థాయి నుంచి కూడా చాలామంది తరలి వెళ్ళారు. ప్రతిపక్షం చాలా బలంగా ఉంది. మనం ప్రతిపక్షం బలంగా ఉంది అని చెప్పి పనిచేస్తేనే మనం సస్టైన్ అవ్వగలుగుతాం. ఏముందిలే అని చెప్పి అనుకుంటే ప్రతిపక్షం ఊదితే మనం ఎగిరిపోతాము అన్నారు ఆయన. చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ మీద, వైసీపీ మీద ఇంత సీనియర్ నేత యనమల రామకృష్ణుడు గారు చేసినటువంటి ఒక అంటే ఇవన్నింటినీ కనుక ఒక పాజిటివ్ కమెంట్స్గా చూడాలి వైసీపీ జగన్ వ్యూ పాయింట్లు. ప్రతిపక్షం చాలా కసిగా ఉంది, వాళ్ళు ఊపితే ఎగిరిపోయే పరిస్థితి వస్తుంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించుకుంటూ వాళ్ళు ఇస్తున్నటువంటి ఆందోళనలకు భారీ స్పందన వస్తూ ఉంది అన్నది యనమల రామకృష్ణుడు గారి పాయింట్. అయితే ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారు చేసిన వ్యాఖ్యల చుట్టూ పాలకపక్షంలో కూడా పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతూ ఉంది. ఒకవైపు పాలకపక్షం చేయించుకుంటున్న సర్వేలలో కూడా జగన్మోహన్ రెడ్డి బలం మరింత పెరిగిందని, అదే ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా మొన్న 40% జగన్కి ఓటు బ్యాంక్ వచ్చింది. జగన్కి ఓటు వేయాల్సే మామూలు సాంప్రదాయ ఓటర్లు కూడా మొన్న కొందరు జగన్కి కాకుండా వ్యతిరేకంగా ఓటేసారు, లేకుంటే సైలెంట్ ఉండిపోయారు. ఓ 4-5% ఇంపాక్ట్ ఆ విధంగా ఉండొచ్చు, అది మళ్ళీ జగన్ వైపు వచ్చి ఉండొచ్చు. కొంచెం కాసింత అటు ఇటు ఏమన్నా అయితే వీళ్ళు ముగ్గురు కాదు, ఇంకో 30 మంది కలుపుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల్లో ఓడించడం సాధ్యం పడకపోవచ్చు. ఎందుకంటే ఆయనకి 50% వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇంకా మిగతా ఎంతమంది కలుసుకుంటే ఏముంది? ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ముగ్గురు మూడు పక్షాలు ఏవైతే ఉన్నాయి ఏపీలో, ఏ ఒక్కరూ కూడా సింగిల్గా జగన్ ఎదుర్కొనే ధైర్యం అయితే చేయలేరు కదా.
ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారు అంత సీనియర్ నేత వ్యాఖ్యలు చేసిన తర్వాత పాలకపక్ష నాయకుల మధ్య కూడా ఇదే చర్చనే. ప్రతిపక్షం అంత బలంగా ఉందా, అంత కసిగా ఉందా, అంత పాజిటివ్ ఉందా, మన మీదేమో అసంతృప్తి ఉంది అని చెప్పి మన ముఖ్యమంత్రి నుంచే చెబుతూ ఉన్నారు. అసంతృప్తి ఏకంగా ప్రతిపక్షం ఊపితే మనం గాలి కొట్టకపోయి అంత అసంతృప్తి కనిపిస్తూ ఉందా అని చెప్పి పాలకపక్ష నాయకులే యనమల రామకృష్ణుడి గారి వ్యాఖ్యల మీద అంతర్గతంగా మాట్లాడుకునే పరిస్థితి. అని యనమల రామకృష్ణుడు గారు ఇంకో మాట కూడా అన్నారు, నేను సాక్షి పేపర్ చదువుతాను రోజు ఖచ్చితంగా, ఎందుకంటే ప్రతిపక్షం ఏం చేస్తుంది, ఎంత బలంగా ఉంది మనకు తెలిస్తే కదా మనం ఏమైనా డిఫెండ్ చేసుకోగలుగుతాం. వాళ్ళు చాలా కసిగా ఉన్నారు, ఊపితే గాలికి ఎగిరిపోతాము అన్నారు. మొత్తం మీద టీడీపీలో కూడా ఈ వ్యాఖ్యలు చాలా సీరియస్ డిస్కషన్కి అయితే కారణమవుతూ ఉన్నాయి.